నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ఉగాది రోజున పీ ఫోర్ మోడల్ని ప్రారంభించారు nara chandrababu Naidu గారు. మరి అది ఏ విధంగా జరగనుంది అని చెప్పి ఈరోజు రివ్యూస్ కూడా తీసుకోవడం మనం చూసాం. మరి ఈ పీ ఫోర్తో నిజంగా పేదరిక నిర్మూలన జరుగుతుందా? ఎందుకు ఈ పీ ఫోర్ మోడల్పై చంద్రబాబు నాయుడు గారు అంత ఫోకస్ పెట్టారు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా పీ ఫోర్ మోడల్ని ఆవిష్కరించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ పీ ఫోర్ మోడల్ గురించి ఈరోజు రివ్యూస్ అడిగి మరీ తెలుసుకున్నారు. మరి ఎందుకని ఈ మోడల్ గురించి, ఈ పీ ఫోర్ మోడల్ గురించి చంద్రబాబు గారు అంత ఫోకస్ పెడుతున్నారు, అంత కృషి చేస్తున్నారు సార్?
ఇది ఏంటంటే it is a game changer. మొత్తం సొసైటీలో మార్పు తీసుకురావాలి. పేదరికాన్ని నిర్మూలించడానికి చాలా సంవత్సరాలుగా చాలా ప్రభుత్వాలు చాలా పథకాలు పెట్టినాయి. పెట్టినా కానీ పేదరికం కొంత తగ్గింది, తగ్గిన మాట వాస్తవమే, కానీ ఆశించిన ఫలితాలు రావట్లేదు. ఎందుకు అంటే అదంతా గవర్నమెంట్ పార్టిసిపేట్ చేసేది. ప్రజలకి మేలు చేయాలని కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, లేకపోతే ఆర్థిక అభివృద్ధికి కొన్ని కార్యక్రమాలు, ఇటువంటివి టేకప్ చేసేవాళ్ళు. ప్రభుత్వానికి ఏంటి అంటే ఒక కుటుంబానికి ఏదైనా లబ్ధి చేకూర్చినప్పుడు ఒక బెనిఫిట్ ఇచ్చారనుకోండి, ఆ బెనిఫిట్ని కంటిన్యూస్గా మానిటర్ చేయటానికి ప్రభుత్వం దగ్గర అవకాశం ఉండకపోవచ్చు, ఆపర్చునిటీ లేకపోవచ్చు. అంటే ఆ సంక్షేమ పథకాన్ని అమలు చేసే అధికారులకి చాలా బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఈ బెనిఫిషరీని కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. దాంతో ఏమవుతున్నది అంటే వాళ్ళకి గైడెన్స్ కరెక్ట్గా లేక ప్రభుత్వం అందించిన సహాయాన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నారు. ఇది ఈ పేదరిక నిర్మూలన పథకాలలో ఇప్పటి వరకు ఉన్న లోపం, ప్రధాన లోపం. దీన్ని ఎట్లా సవరించాలి? దీన్ని ఎట్లా సవరించాలి అంటే మామూలు ఇంకో ఇంకొక ముఖ్యమంత్రి ఎవరైనా, వేరే ముఖ్యమంత్రి ఎవరన్నా అయితే ఈ అసలు పేదరికం గురించి వేరే వాళ్ళు ఎవరు ఆలోచించరు, అంత ఓట్ బ్యాంక్ పాలిటిక్సే తప్ప. ఎవరైనా ఆలోచించినా కానీ ఏం చేస్తారు అంటే కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ని తీసుకోండి, వాళ్ళతోటి మానిటర్ చేయించండి అని చెప్తారు. అట్లా కాకుండా ఈ బెనిఫిషరీని గైడ్ చేయటానికి వీలుగా ఒక ఫోర్స్ని తయారు చేసుకోవాలి అన్న ఆలోచనతోటి ఈ పీ ఫోర్ మోడల్ వచ్చింది. ఇందులో ఏంటంటే ఎవరైతే మార్గదర్శి ఉంటాడో, పాత్ చూపించేవాడు ఉంటాడో, అంటే అందుకు అవసరమైన డబ్బులు ఖర్చు చేయటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి ఉంటాడో, అతనికి ఏముంటుంది? నేనిచ్చే డబ్బులు, నేనిచ్చే సహాయం, నేనిచ్చే ఐడియా వృధా కాకూడదు అని ఉంటుంది. అతను టేకప్ చేసేది కూడా పది కుటుంబాలు, ఇరవై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయటానికి ఇతనికి అవకాశం ఉంటుంది. అతను చేస్తాడు, లేకపోతే ఒక మనిషిని పెట్టి చేయిస్తాడు. ఇప్పుడు చాలా పెద్ద ఒక నాలుగైదు కంపెనీలు ఉన్న అతను ఈ పీ ఫోర్ మోడల్లో నేను ఒక నలభై కుటుంబాలని టేకప్ చేస్తానండి అన్నాడు అనుకో, అతనికి అంత టైం లేకపోవచ్చు. ఒక ఒక సూపర్వైజర్ని పెట్టి వాళ్ళందరినీ మానిటర్ చేయగలుగుతాడు. అట్లా పీ ఫోర్ మోడల్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా మార్గదర్శుల్ని ఈ బంగారు కుటుంబాలతోటి అటాచ్ చేసే కార్యక్రమం స్టార్ట్ అయింది. దానికోసం రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని పెట్టారు. చైర్మన్గా సీఎం ఉంటాడు, వైస్ చైర్మన్గా డిప్యూటీ సీఎం పెట్టారు. అట్లా గ్రామ స్థాయి వరకు ఉంటుంది. ప్రతి చోట కూడా కమిటీ ఉంటుంది. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే ఆ కమిటీకి చైర్పర్సన్గా ఉంటాడు. ఇట్లా గ్రామ స్థాయి వరకు కమిటీలు ఫామ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే, వాళ్ళు ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఈ పేద కుటుంబాలకి స్పాన్సరర్లు ఎవరు, ఈ స్పాన్సరర్లని తీసుకొచ్చి వీళ్ళకి అటాచ్ చేయటం, వీళ్ళు మానిటర్ చేసే బాధ్యతని వాళ్ళు తీసుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తారు. దీనికోసం అని చెప్పి ఒక పక్కడ్బందీ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. పెద్ద కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఏంటి అంటే, ఇది ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయలేదు. ఇది ఒక కొత్త ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టులో ఈ ప్రాజెక్ట్ అనేది ప్రభుత్వ పథకం కాదు, ఇది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఇది ఈ పీ ఫోర్ మోడల్ అంటే. ఈ పీ ఫోర్ మోడల్ని కనుక ఆంధ్రప్రదేశ్ సక్సెస్ చేయగలిగితే ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతం అవుతుంది. సో ఇట్లా చేయొచ్చు అన్న ఒక మోడల్ ఎవాల్వ్ చేస్తారు. చంద్రబాబు నాయుడికి ఇవన్నీ అలవాటు. ఆయన అంతకు ముందర డ్వాక్రా సంఘాలను పెట్టాడు. డ్వాక్రా సంఘ సభ్యుల్ని తీసుకొచ్చి స్వయం సహాయ సంఘాలు పెట్టాడు. ఈ స్వయం సహాయ సంఘాల ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థని మార్చటానికి వెలుగు ప్రాజెక్టు తీసుకొచ్చాడు. వెలుగు ప్రాజెక్టు ద్వారా చాలామంది గ్రామీణ నిరుపేదలు పేదరికం నుంచి బయటకు వచ్చారు.
The same time అంటే ఇది ఒక ఇన్నోవేటివ్ మోడల్ అది తీసుకొచ్చారు. తర్వాత అమరావతి రాజధానిగా తీసుకురావటం ఎక్కడా లేదు, రైతులందరూ ముందరకు వచ్చి వాలంటరీగా ముప్పై మూడు వేల ఎకరాలు ఇవ్వటం రాజధాని కోసం. ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా వాళ్ళ ఆస్తిని ఇచ్చేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇటు ఈ టైప్ ఆఫ్ మోడల్ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు ప్రపంచంలో. భూసేకరణ చేయలేక చాలా ప్రాజెక్టులు ఆగిపోతుంటే చంద్రబాబు నాయుడు కొత్తగా మొన్న నేను భూ సమీకరణ అని పెట్టి, అంటే చంద్రబాబు నాయుడు ఆలోచనలన్నీ కూడా ఇంత ఇన్నోవేటివ్ ఆలోచనలే ఉంటాయి, అవన్నీ సక్సెస్ అవుతున్నాయి కాబట్టి పీ ఫోర్ మోడల్ కూడా సక్సెస్ అవుతుంది. గతంలో దీనికి ట్రాక్ రికార్డు కూడా ఉన్నది. ఈ మోడల్కి ట్రాక్ రికార్డు, వెలుగు ప్రాజెక్టు ట్రాక్ రికార్డు మనం చూసుకోవచ్చు. గ్రామీణ పేదరిక నిర్మూలనలో వెలుగు ప్రాజెక్టు ఎంత పాత్ర పోషించిందో, ఆ వెలుగు ప్రాజెక్టుని ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడికి పేదరిక నిర్మూలన మీద మొత్తం పూర్తి అవగాహన ఉన్నది. అందుకనే ఆయన ఈ పీ ఫోర్ మోడల్ మీద ఇంత పట్టుబట్టి ఉన్నాడు. దీంతో ఇది అనుసంధానం చేసి వదిలిపెడితే ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఒక మెంటరు ఒక పది కుటుంబాలను ఇరవై కుటుంబాలను ఆర్థికంగా వృద్ధి పొందేలాగా చేయగలిగితే సమాజంలో పేదరికం శాశ్వతంగా దూరం అయిపోతుంది. ఇది కాన్సెప్టు. ఆ కాన్సెప్ట్ని అచీవ్ చేయటానికి చంద్రబాబు నాయుడు ఇంత కష్టపడుతూ ఉన్నాడు.
మరి పీ ఫోర్ మోడల్తో రాష్ట్రంలోని పేదరికంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా బలవంతుల్ని చేయడమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
నమస్కారం అండి.